Hi everyone, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము గౌరీపట్నం వచ్చామన్నమాట. మొక్కున్నారు మా ఆయన గారు, సరే మొక్కు తీర్చుకుందామని అయితే వచ్చేసాము. చర్చ్ అయితే ఇదిగోండి ఫ్రెండ్స్. ఇంకా లోపల చూపిస్తాను, లోపల అయితే చాలా బాగుంటుంది చర్చ్. ఇది ఎంట్రన్స్ అయితే ఇది ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసే ఉంటుంది గౌరీపట్నం చర్చ్. మేము చాలాసార్లు అయితే వచ్చామన్నమాట. మాకు ఏదైనా సరే సెంటిమెంట్ అనిపిస్తే ఫస్ట్ అయితే మేము చర్చికే వస్తాం ఫ్రెండ్స్. ఈ చర్చ్ బాగా సెంటిమెంట్ అనమాట మాకు. లోపల కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో మీకు. చుట్టూరు అయితే కొండలు. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చర్చ్, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వస్తే మాత్రం. చూసారా ఫ్రెండ్స్, మా పిల్లలు చిన్నప్పటి నుంచి అసలు వాళ్ళకి మొక్కు ఏదైనా గుండె చేయించాలన్నా ఏదైనా సరే ఇక్కడికే తీసుకొస్తామన్నమాట. అదిగోండి మా చెర్రీ మా ఆయన గారు. ఇప్పుడు వాళ్ళిద్దరికి గుండె ఫ్రెండ్స్ చూపిస్తాను అది కూడా మీకు. వీకెండ్ కాదు కదా ఫ్రెండ్స్, అందుకే ఎవరు లేరు. వీకెండ్స్ అయితే చాలా మంది ఉంటారు, వీకెండ్ కాదు కదా. చూసారు కదా ఫ్రెండ్స్ చర్చి ఎంత ఎత్తులో ఉందో. అదంతా కొండలు అనమాట మనకి ఊరు గౌరీపట్నం అంతా. జూమ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, అదిగోండి హౌసెస్ చూసారా ఎంత ఎత్తులో ఉందో. ఇక్కడైతే మనం కార్ పార్కింగ్ టికెట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. టికెట్ తీసుకున్నప్పుడు పైకి వెళ్ళాలన్నమాట. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అందరూ మోకాళ్ళతో నడుస్తారు మెట్లు. వాళ్ళు మొక్కున్నది జరిగితే కనుక వాళ్ళకి సెంటిమెంట్ అనమాట. నేను నడిచాను అలాగే 2 టైమ్స్. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఈ చర్చ్. చూడండి మీరు కూడా.
ఒకసారి అమ్మ మోకాళ్ళతో అక్కడే ఎక్కింది.
మాట్లాడతా.
అందరూ ఎక్కుతున్నారు అదిగా. ఆడ అమ్మకాన్ని మొత్తం వాసు.
మనకి చర్చ్ ఇక్కడ నుంచి అయితే ఎంత బాగా కనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. అదిగోండి, జూమ్ చేసి చూపిస్తాను. అదిగోండి. ఈవినింగ్ టైం అయితే లైటింగ్ అది ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
చూసారు కదా పైన ఎంతమంది ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇంత ఎండలో కూడా చూడండి ఎంతమంది జనం ఉన్నారు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఫ్రెండ్స్, తలనీలాలు ఇచ్చే ప్రదేశం అంట. చూసారుగా, ఇది చాలా మారిపోయింది ఫ్రెండ్స్. మేము వచ్చేటప్పుడు ఒక 10 years back అయితే చాలా ఇదిగా ఉండేది. మా పిల్లలు అన్నప్రసన్న కూడా ఇక్కడే చేసాం ఫ్రెండ్స్ మేము. మాకు బాగా సెంటిమెంట్గా కలిసి వచ్చే చర్చ్ అనమాట. మాకు ఏదనుకున్నా కానీ బాగా జరుగుద్ది. ఇంకేదైనా సరే ఇక్కడికే వచ్చి
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడే మనకి గుండు అది చేసే ప్లేస్ అనమాట. మా ఆయన గారికి మా బుడ్డోడికి ఇద్దరికి చేంజ్ చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి వీడియో అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, చెరుకైతే గుండు చేస్తున్నాం. వాడు పడిపోయాడు ఫ్రెండ్స్ సైకిల్ మీద నుంచి. చేయి అయితే బోన్ కొంచెం బెండ్ అయిందన్నారు, ఇంకా అందుకే సిమెంట్ కట్టి వేయించామన్నమాట. చేయి తడవకూడదని దూరంగా పెట్టుకున్నాడు వాడు.
మొక్క అయితే తీర్చుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి గుండు కూడా చేంజ్ చేసుకున్నాము. ఇదంతా వచ్చేసరికి గుండు చేసే ఏరియా అనమాట, తలనీలాలు. అంటే ఇప్పుడు వీకెండ్ కాదు కదా ఫ్రెండ్స్, అందుకే ఎవరు లేరు. సండేస్ అయితే ఫుల్ రష్ ఉంటుంది. అయినా ఇప్పటికీ జనాలు బాగానే ఉన్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది వచ్చేసి ఇంకొక చర్చ్ అనమాట. వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు, నేనేమో ఇక్కడ. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్ ఫ్రెండ్స్, తలనీలాల టికెట్ కౌంటర్ అనమాట. ఇదిగోండి ఈచ్ పర్సన్కి 100 రూపీస్ అనమాట. మనకి ఏమైనా కావాలంటే పిల్లలకి టాయ్స్ ఇంకా ప్రసాదం అవన్నీ అమ్ముతారనమాట. కావాలంటే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ షాపింగ్ అంతా కనుక. ఇది ఇంకా ఇటు సైడ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఫ్రెండ్స్ చర్చ్లో. మా ఆయనగారు ఏది మొక్కలున్నా కానీ ఇంకా ఆయన ఇక్కడే బాగా ఇష్టం ఇంకా మరియమ్మ తల్లి అంటే. ఆయన అయితే ప్రే చేసుకుంటున్నారనమాట. కానుక కూడా వేసేసారు. మా చెర్రీ అయితే సొడదవుతున్నాడు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching. Bye.